మన ముఖ్యమంత్రి revanth reddy గారు, ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే గారు revanth reddy గారికి, మన మహిళా సంఘాలకు, మన పోలీసులకు అందరికీ మన యొక్క నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలుగా చెప్తున్నాను. మేము సంఘంలో లేనప్పుడు ఒకలాగా ఉన్నాము, సంఘంలో ఉన్నప్పుడు ఒకలాగా ఉన్నాము. మాకు మా మా మాకేముందంటే మా అరవై డెబ్బై సంఘాలు ఉండే సార్ మా ఊళ్ళో.
సార్ మీకోసం చూసి
డెబ్బై సంఘాలకు గ్రామ సంఘం బిల్డింగ్.
పేరేమన్నావు తల్లి? నీ పేరేమో అన్నావు, మళ్ళీ చెప్తాలి.
పద్మమ్మ సార్, పోలేపల్లి సార్.
పద్మం. ఏ ఊరు? పోలేపల్లి. ఏది మన గుడి?
అవును సార్, అవును సార్,
అవునా, సరే సరే. నరసింహ ఉన్నాడా మీ ఊర్లో?
ఉన్నాడు సార్, ఉన్నాడు.
ఉన్నాడా? మంచి.
మన ముఖ్యమంత్రి మన కోసము ఎంత పోరాడుకుంటా ఈరోజు మన అందరిని తోలుకొని విమానంలో వచ్చిండంటే మన అక్కచెల్లెళ్ళు ఈడ కోస్గిలా ఉండరు, ఎదురు చూస్తున్నారని పేరు పేరున మనల్ని తలుసుకుంటా వచ్చిండు మన ముఖ్యమంత్రి. అంటే మన అన్న, మన సీరియల్ ఇన్ఫామ్ చూడు, మన అన్నకు ర్యాకెట్లు కడితే
సార్ వాళ్ళందరినీ పోలేపల్లి జాతరకు విలువ. సార్ వాళ్ళందరినీ మన జాతర ఎట్లా జరుగుతుందో వీళ్ళు చూసిపోతారు.
పిలుస్తాం పిలుస్తాం సార్. ర్యాకెట్ల పుణ్యానికి ర్యాకెట్ కడితే మనం తల్లి ఇంటికి పోతే సార్ సార్
ప్రసాద్ సార్ ఉన్నాడు కదా, సార్ అమ్మమ్మూరు పోలేపల్లి, మన స్పీకర్ సార్ మాకందరికి మైకులు ఇచ్చేది ఈసారి. మాట్లాడండి.
మాకొక్కటి మా ఊరికి గ్రామ సంఘం బిల్డింగ్ ఒక్కటి శాంక్షన్ చేయండి సార్. మాకు చాలా ఇబ్బంది ఉంది, జాతర ఉంది కాబట్టి మాకు పెట్టుకునికే బిల్డింగులు లేదు సార్. కదా ఒక్కటి సాయం చేస్తే మీకు రుణపడి బతుకుతాం సార్.
మంచి సిఎస్ గారు రాసుకోండి అమ్మ. పోలేపల్లి ఇప్పుడు తౌల్తా దీంట్లో దుద్యాలకు వచ్చిందా మండలం, కోస్గిలకు ఉందా?
అవును సార్, దుద్దేలకు వచ్చింది.
దుద్యాలకు వచ్చింది కదా, బొమ్మరాస్పేటలో నుంచి.
అవును అవును సార్,
పోలేపల్లి దుద్యాల మండలం అమ్మ, కొత్త మండలంలో ఆ గ్రామం రాసుకోండి, వాళ్ళకి కావాల్సింది అని ఇస్తామ్మా, చెప్పిన ఆదేశాలు ఇచ్చిన.
మంచిది సార్, అందరికీ ధన్యవాదాలు
మంచి తల్లి.
ఇంకేం మాట్లాడుతా అంటే కదా, అయిపోయిందా?
అడిగింది ఇచ్చినాం కదా, ఇంకేముంది హనుమంతరావు గారు.
కొడుకులు మంచి చదువుతుంది సార్, పిల్లలు ఏం
పిల్లలు ఏం చదువుకుంటురమ్మా? ఎంతమంది కొడుకులు? పిల్లలు ఎంతమంది మొత్తం?
సార్. ఇద్దరు కొడుకులే సార్ నాకు, ఇద్దరు కొడుకులు సార్. ఒక కొడుకు పెద్ద కొడుకు ఇంజనీర్ సార్, చిన్న కొడుకేమో డాక్టర్గా చదువుతున్నాడు హైదరాబాద్లో లోపల హాస్పిటల్లో సార్.
అవునా? అవును.
నాకు బిడ్డలు లేకపోతే మా తమ్ముని బిడ్డను తీసుకుంటే డెంగ్యూ జ్వరం వచ్చింది పదకొండు సంవత్సరాల కింద. నిన్ను నీవు ఎమ్మెల్యే ఉండవు సార్, నేను బొమ్మరాస్పేట మండల సభకి ప్రజెంట్ నుండా. నా బిడ్ నీతోనికి పుర్రపెంట పని పోలేపల్లి పుర్రపెంట పని తోలుకొని వస్తే నాకు షాయద్ ఆపి గాంధీ హాస్పిటల్కి నీవు ఒక ఫోన్ చేస్తే ఇరవై దినాలు ఉండాలంటే రేపు వరకు నా బిడ్డను తోలిచ్చిండ్రు.
అవునా
నా బిడ్డను తోలుకొని నేను పోలేపల్లికి వస్తే నీవు రేవంత్ రెడ్డితో ఫోన్ చేపిస్తే మేము చూడాలి అమ్మా, నీవు నువ్వేం చూస్తే ఏం కానీ చదువుకున్నాం దానవు. revanth reddy ఫోన్ చేసిండమ్మా అంటే నేనేం అనలేను సార్, మీరు నీ వల్ల నా బిడ్డ బతికింది సార్, నడుపుకున్న పిల్ల.
అవునా, సంతోషం. ఓకే తల్లి, సంతోషం.
నా బిడ్డకి ఇద్దరు కొడుకులు సార్. అవును సార్, నడుపు.
అవునా, మంచి బిడ్డను దత్తు తీసుకున్నావు, మంచి మంచి మంచిగా పెంచుకో, మంచిగా చదివి.
అవును సార్.
ఏం చదువుతుంది బిడ్డ?
సరే సార్. బిడ్డ పన్నెండు అయిపోయింది సార్, అయిపోయింది.
పన్నెండు అయిపోయిందా? మంచిగా చదివి. ఓ కొడుకు ఇంజనీర్, ఓ కొడుకు డాక్టరు.
సరే సార్. Doctor sir.
మరి ఏమైనా ఏం చదివిద్దామని ఐఏఎస్ చెప్పి మంచిగా చదివించి.
చేపిస్తా సార్.
మంచిదమ్మా, మంచి, సంతోషం.
మంచి మంచి సార్.
ఒక్కసారి గట్టిగా పద్మమ్మ గారు గట్టి చప్పట్లు కొట్టాలా? అదేవిధంగా అడిగిన వెంటనే గ్రామ సంఘం బిల్డింగ్ మంజూరు చేసిన ముఖ్యమంత్రి గారి గట్టి చప్పట్లతోటి అభినందనలు తెలియజేయాలి.